midhuna rasi phalithalu. కన్యా మిథునయోర్బుధ. ఈ రాశులకి మిథున రాశికి బుధుడు అధిపతి. ఆ బుధుడు ద్వితీయంలో ఉన్నాడు. ధనాధిపతి, ధనాన్ని రక్షిస్తాడు. తర్వాత రవి స్వక్షేత్రంలో ఉన్నాడు. రవి స్వక్షేత్రంలో ఉంటే మీ ప్రభావం బాగుంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు ఏ పని చేసినా, మీరు ఎవరికి ఏది చెప్పినా ఆ పని ఖచ్చితంగా జరుగుతుంది. మీకు ఎటువంటి సమస్య లేకుండా మీరు చాలా బాగుంటారు. శుక్రుడు కూడా బాగున్నాడు. శుక్రుడు వల్ల కూడా ఇంట్లో ఆడపిల్లల వివాహం కానీ, ఇంటికి సంబంధించినవి కానీ, ఇల్లు కట్టేవాళ్ళు కానీ, ఇల్లు అమ్మేవాళ్ళు కానీ, ఇల్లు బ్రోకరేజ్ చేసేవాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. గృహ సంబంధమైన వస్తువులు ఇటుక, ఇసుక, సిమెంటు, కలప ఇటువంటి అమ్మేవాళ్ళకి కానీ, శానిటరీ వాళ్ళకి కానీ అందరికీ కూడా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి చెప్పాలి అంటే బాగున్న గ్రహాలు సరిగ్గా 3, బుధుడు, రవి, శుక్రుడు. 3 గ్రహాలు బాగున్నాయి. ఈ 3 గ్రహాలు అయితే 8 గ్రహాల్లో 5 గ్రహాలు బాగాలేవు. బాగుండని గ్రహాలు శని, రాహువు, గురువు, కుజుడు, కేతువు. ఈ 5 గ్రహాలు బాగాలేవు. ఈ 5 గ్రహాలు బాగాలేవంటే శనికి 19,000 జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. రాహువుకి 18,000 జపం చేయించుకొని మినుగులు దానం ఇవ్వాలి. కుజుడికి 7,000 జపం చేయించుకొని కందులు దానం ఇవ్వాలి. కేతువుకి 7,000 జపం చేయించుకొని ఉలవలు దానం ఇవ్వాలి. గురువుకి 16,000 జపం చేయించుకొని శనగలు దానం ఇవ్వాలి. ఇవి తప్పనిసరిగా చేయాలి. అదే కాదండి, అందులో శని బాగాలేదని చెప్పా కదా, ఈ శని నవంబర్ చివరి వరకు కూడా పూర్తిగా బాగాలేరు. ఈ బాగుండకపోటానా వీళ్ళు వాళ్ళని కాదు, అందరూ కూడా శివాలయంలోకి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణం చేసి శని మీద నువ్వుల నూనె, నువ్వుల నూనె అంటే బజార్లో కొనేది నువ్వుల నూనె కాదు, సరిగ్గా గానుగ దగ్గర పట్టే నువ్వుల నూనె ఉంటుంది. అందులో నల్ల నువ్వులతో తీసిన నూనె కావాలి. ఆ నూనె నల్ల నువ్వులు తీసుకొచ్చి శని మీద వేసి ఓ బెల్లం ముక్క నైవేద్యం పెట్టి అక్కడ దీపారాధన చేసి ప్రదక్షిణం చేస్తే ఈ శని ఎవ్వరికీ ఎటువంటి అపకారం చేయడు. వక్రించిన శని రకరకాల సమస్యలు తీసుకొస్తాడు. ఎందుకంటే ఏమీ లేదు, పోతూ పోతూ ఉండగా అసలు ఇంట్లో నడిచే మనిషి మొన్ననే నిలబడ్డ మనిషికి కాలు పాదం మెలికబడి కింద పడ్డాడు. మడిమి దగ్గర ఎముక చిట్లింది. 45 రోజుల దాకా కాలు కింద పెట్టడానికి వెళ్ళారు, కట్టుకట్టారు. ఏమన్నా బయట తిరిగాడా? బయట తిరగలే, ఇంట్లోనే ఉన్నాడు, ఇంట్లోనే పడ్డాడు. ఈ శని వల్ల దెబ్బలు తగలటానికి బాగా అవకాశం ఉంది. బండ్ల మీద ఇష్టం వచ్చినట్లుగా డ్రైవింగ్ చేయకూడదు. ఎవరైనా బండ్లు డ్రైవింగ్ చేస్తూ ఉంటే ఆ బండ్ల మీద వెళ్ళకూడదు. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయకూడదు. నవంబర్ దాకా కూడా శని పూర్తిగా వక్రించినటువంటి సమస్యలు చాలా ఉంటాయి. ప్రతివాడు కూడా శని బాగా లేడు, ఏమవుతుందో అని భయపడటం కాదు కావాల్సింది. ఇప్పుడు శత్రువే వచ్చాడండి, మనని కొట్టాలని వచ్చాడు. రెండు చేతులు దండం పెట్టి దండం పెట్టాయా, నీ శక్తిహీనుణ్ణి, నేను నిన్నేమీ చేయలేను, నన్ను వదిలిపెట్టమని దండం పెడితే తలకాయ బాల కొట్టాలనుకున్నాడు దవడ మీద ఒక దెబ్బ కొట్టిపోతాడు. తలకాయ బాల కొట్టడు, ప్రాణం తీయడు. మరి నోరా వీపుకు దెబ్బలు దాకే అని శాస్త్రం. నీ నోరు కనుక బాగుంటే వాడు వస్తే ఎరా ఎందుకు వచ్చారా, నన్ను కొట్టడానికి వచ్చావరా అని తిరగబట్టం మంచిదా, వాడికి దండం పెట్టడం మంచిదా? వాడు నాకు అట్టా చేశాడు, ఇట్టా చేశాడు, వాడిని నేను ఊరుకుంటా, నువ్వేమీ చేయలేవు, నీ టైం బాగాలేదు, వాడు కొట్టడంగా చంపిపోతాడు. కాబట్టి ఈ శని బాగాలేనప్పుడు రకరకాల సమస్యలు, ఏ నోటు పత్రం లేకుండా అప్పులు ఇవ్వకూడదు. ఎవరైనా బ్యాంకు లోన్ తీసుకుంటే లోన్లకు సంతకాలు పెట్టకూడదు. చీట్లు పాడుకుంటే హామీలు ఉండకూడదు. ఇట్లాంటివి ఏది జరిగినా మీరు పూర్తిగా అప్పుల పాలై తినటానికి తిండి లేక ఇబ్బంది పడే లక్షణాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ రాసుల వాళ్ళు నవంబర్ లోపల మీ గ్రహశాంతులు చేసుకోవడం చాలా అవసరం. శనికి, రాహుకి, గురువుకి, కుజుడికి, కేతువుకి ఈ 5 గ్రహాలకు కూడా పూర్తి శాంతి చేసుకోవటం. అయితే ఇది చెబుతోంది ఏమిటంటే గోచారం, గ్రహచారం అని రెండు ఉన్నాయి. గోచారం జన్మ నక్షత్రాన్ని బట్టి వస్తుంది, గ్రహచారం పుట్టిన లగ్నాన్ని బట్టి వస్తుంది. దాన్ని బట్టి మీరు ఏం చేయాలి, మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా మీ జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. తర్వాత ఏంటంటే కొన్ని రకాల పూజలు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి మా దగ్గర. ఎట్లా అంటే ఒక్కొక్క పూజా కార్యక్రమం ఎటువంటి దోషాలైనా పోతాయి, ఎన్ని దోషాలైనా కూడా పోతాయి. అటువంటి వాటికి కొన్ని పూజలు మేము చేయిస్తాం. ఆ పూజ ఒక్కళ్ళుగా చేసుకోవాలంటే విపరీతమైన ఖర్చు ఉంటుంది. అట్లా కొంతమంది కలిసి చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. మీ జీవితంలో సమస్యలు తీరక ఇబ్బందులు పడేవాడు ఉంటే అటువంటి పూజల్లో మీరు కలవచ్చు. అట్లా కలిస్తే మీ దోషాలను కూడా పోవటానికి తగినటువంటి పూజలు చేయడం జరుగుతుంది. తర్వాత ఎప్పుడు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా కొంత తేడాలు వస్తున్నాయి. ఎందుకంటే భూమి మీద పడగానే కాదు, శిరస్సు కనపడగానే పుట్టిన దాని కింద లెక్క. భూమి మీద పడి పిల్లవాడు ఏడ్చిన దాకా డేట్ ఆఫ్ బర్త్ టైం వేయట్లేదు. దానివల్ల లగ్నాలు, నక్షత్రాలు, రాసులు తేడాలు వస్తున్నాయి. కాబట్టి ఇది కాకుండా దీంతో పాటు హస్త సాముద్రిక కూడా టాలీ చేసి చూసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి సమస్యలున్నా మా కింద ఫోన్ నెంబర్ ఉంటుంది. మా ఫోన్ నెంబర్ని సంప్రదించి మీ జాతకాలు చెప్పించుకొని మీకు తగినటువంటి శాంతులు చేయించడానికి మేము రెడీగా ఉంటాం. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు డబ్బులు ఎవరికి ఇచ్చినా రావు, ఎక్కడ మధ్యలో ఉన్నా ఇబ్బంది. మీకు విద్య దగ్గర చదువుకునే పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది. అనారోగ్య సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి. తర్వాత కేతు వల్ల తగాదాలు, గొడవలు వస్తాయి. అందువల్ల మీరు చాలా ఏ అనవసరమైన పనుల జోలికి పోకుండా ఉండటం, చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. స్వస్తి.